cyclone Fengal పదకొండు డిగ్రీల ఎనిమిది నిమిషాల ఉత్తర అక్షాంశం మీద, ఎనభై ఒక్క డిగ్రీల ఏడు నిమిషాల తూర్పు రేఖాంశం మీద ఉత్తర తమిళనాడు దక్షిణ కోస్తాంధ్ర తీరానికి సమీపంలో కేంద్రీకృతమై ఉన్నది. ప్రస్తుత సమయము ముప్పైవ తేదీ వేకువజాము నాలుగు గంటలు. ఈ తుఫాను ప్రభావంతో ప్రస్తుతం నెల్లూరు పట్టణంలో ఈదురుగాలులు వీస్తున్నాయి, వర్షం కురుస్తూ ఉన్నది. ప్రస్తుతం ఈ తుఫాను తీరానికి అతి సమీపంలో ఉన్నది. ఈ తుఫాను ఈరోజు మధ్యాహ్నానికి పాండిచ్చేరి సమీపంలో తీరాన్ని దాటే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనా వేస్తున్నది. నిన్నటి రోజు అంచనాకు భిన్నంగా భారత వాతావరణ శాఖ తాజాగా విడుదల చేసిన ఈ పటం ప్రకారం ఈ తుఫాను తీరం దాటిన తర్వాత మరొకసారి తన దిశను మార్చుకుంటుంది. ఇది వాయుగుండంగా మారి తమిళనాడు భూభాగం మీదుగా కేరళ రాష్ట్రంలోకి ప్రవేశించే అవకాశం ఉన్నది. ఈ తుఫాను ప్రభావంతో ఉత్తర తమిళనాడు, ఆంధ్రప్రదేశ్లోని నెల్లూరు, చిత్తూరు, తిరుపతి జిల్లాలలో ఈదురుగాలులు వీసే అవకాశం ఉన్నది. తీరం దాటిన తర్వాత ఇది వాయుగుండంగా బలహీనపడుతుంది. దీని ప్రభావం ఇంచుమించు ద్వీపకల్ప పీఠభూమిలోని దక్షిణ ప్రాంతమంతా ఉంటుంది.